బంగారు పద్మ.
కొన్ని పేపర్లు రాస్తున్నాయి. పొద్దున్నే ఆ పేపర్ చూసినప్పుడు నవ్వు వస్తుంటది. ఎస్, ఈనాడు మా ప్రభుత్వం పేదోడు ప్రభుత్వం, చిత్తశుద్ధితో ప్రతి గ్రామంలో ఒక 30 మంది ఉంటే ఆ 30 మంది అర్హులైన వాళ్ళు ఉంటే ఈ మొదటి విడత మేము 20 ఇళ్ళు అక్కడిస్తున్నాం. ఇంకా 10 మంది అర్హులైన వాళ్ళకి ఇవ్వాల్సిన మాట నిజం, ఇస్తాం. నీలాగా మాటలు చెప్పి మాయ మాటలతో గారడి చెయ్యం, చిత్తశుద్ధితో ఇస్తాం. ఇచ్చే మాట బరాబర్. ఇవాళ మాకేమి ఎన్నికలు లేవు, ఎన్నికల కోసం మేము మాయ మాటలు చెప్పటంలా. ఇంకా మాకు ఎన్నికలు సుమారు 3.5 సంవత్సరాల తర్వాత ఉన్నాయి. అయినా ఒక పద్ధతి ప్రకారం మేమిచ్చే ప్రతి గ్రామంలో నీలాగా ఆనాడు పింక్ కలర్ షర్ట్ తొడుక్కున్నాడికే ఈటంలా, ఈనాడు మేము ఆనాడు 3 రంగులు చొక్కా తొడుక్కున్నాడికి నువ్వు ఇయ్యలే. ఈనాడు గ్రామాలలో పేదవాడు అయ్యుంటే వాడు పింక్ కలర్ షర్ట్ తొడుక్కున్నా ఇవ్వాలి అని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా కేబినెట్ పెద్ద మనసుతో ఈ ఇందిరమ్మ ప్రభుత్వం పేదోడంటే ఏ పార్టీ అన్నది ముఖ్యం కాదు, పేదోడంటే పేదోడే. ఆ పేదోడిని ఆ పేదరికం నుంచి పైకి తీసుకురావటం కోసం, ఆ పేదోడి కళ నెరవేర్చడం కోసం వాడికి కూడా ఇయ్యాలి అని ఒక మంచి సంకల్పంతో వాళ్ళకు కూడా మేము ఈనాడు ఇస్తున్నాం. ఇవ్వటం గొప్ప అని చెప్పటంలా అంత పెద్ద మనసు అసలు నీకు ఉందా? ఏనాడైనా ఆ దిశలో నువ్వు ఆలోచించావా? ఒక రూపాయి పెడితే ఆ రూపాయితో రాజకీయంగా నీకు నీ కుటుంబానికి ఏమి లాభం వస్తుందని ఆలోచించావు తప్ప నువ్వు పెట్టే రూపాయి ఆ పేదవాడు నిజమైన పేదవాడికి చెందుతుందా లేదా అని కనీసం ఆలోచించాలని విజ్ఞత జ్ఞానం కూడా లేని నువ్వు చిత్తశుద్ధితో మొదటి విడత 4.5 లక్షలు ఇల్లు ఇస్తున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వాన్నే నీ పింక్ కలర్ పేపర్లో మీడియాలో రాసుకుంటే ఏమైంది అనుకుంటున్నావు? ఏమీ కాదు, ఏమీ కాదు. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది, ఈ ప్రభుత్వానికి ఒక నిజాయితీ ఉంది, ఈ ప్రభుత్వానికి పేదవాడి పట్ల ఒక ప్రేమ అభిమానాలు ఉన్నాయి.